Hello, hi friends, welcome to SRH dairy farm. నిన్న మా ఫామ్లో ఈ గేదె సేల్కి అయితే పెట్టాం కదండి. ఈ గేదె సేల్ అయిపోయింది. అంబాపురం నుంచి ఈ రైతు అయితే వచ్చారు. చూసుకొని కొనుగోలు చేయడం అయితే జరిగింది. దీనిని 1,00,000 రూపాయలుగా అయితే ఈ గేదెని ఇచ్చేసాం. ఇది పూటకి 6-6 లీటర్లు చొప్పున 12 లీటర్లు పాలిస్తుందండి. చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. రైతు మాటల్లోనే ఇందాం. హలో, హాయ్ అండి. ఏ ఊరండి మీది?
అంబాపురం, గురజాల మండలం.
ఈ గేదెలు మొత్తం చూసుకొని సెలక్షన్ చేసుకున్నారండి?
చేసుకున్నాం.
రేట్ ఎంత చెప్పారండి?
1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలుగా వాళ్ళు అయితే కొన్నారండి. 1,20,000 అయితే చెప్పడం జరిగింది. 1,00,000 రూపాయలకి ఇచ్చేసాం. క్వాలిటీ చూసుకోవచ్చు. ముందు పోని చూసుకోండి క్వాలిటీ కూడా. ఇలాంటి మంచి మంచి గేదెలు మా ఫామ్లోనే తక్కువ రేటుకి సాధ్యమండి. ఇలాంటి మంచి గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. Thank you.